అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
25 ఏండ్ల తర్వాత Ajay Lamba alias Banshi arrest. Taxi డ్రైవర్ల హత్యలు, నేపాల్ సరిహద్దులో వాహనాల అమ్మకం. న్యూఢిల్లీ, ఢిల్లీ మరియు ఉత్తరాఖండ్లో 1999 నుంచి 2001 వరకు ట్యాక్సీ డ్రైవర్లను హత్య చేసి, వారి మృతదేహాలను అడవుల్లో డంప్ చేసి, వాహనాలను నేపాల్ సరిహద్దులో అమ్ముకున్న అజయ్ లాంబా అలియాస్ బన్షీ 49 ఎట్టకేలకు 25 ఏండ్ల తర్వాత ఢిల్లీ పోలీసులకు చిక్కాడు. ఈ దారుణ హత్యలు మరియు దోపిడీ కేసుల్లో అతను ప్రధాన నిందితుడిగా ఉన్నాడు. ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ జట్టు జూలై 5, 2025న ఇండియా గేట్ సమీపంలో అతడిని అరెస్టు చేసింది. అజయ్పై ఢిల్లీ, హల్ద్వానీ, అల్మోరా, చంపావత్లలో 4 హత్య దోపిడీ కేసులు నమోదై అతడు ప్రకటిత నేరస్తుడిగా ఉన్నాడు. అజయ్ లాంబా 1976లో ఢిల్లీలోని కృష్ణానగర్లో జన్మించాడు. 6వ తరగతి వరకు చదివి చదువు మానేశాడు. చిన్న వయసులోనే దొంగతనం, ఆయుధాల కేసుల్లో చిక్కుకున్నాడు. వికాస్పురి పోలీసులు 1995లో అతడిని బ్యాడ్ క్యారెక్టర్గా ప్రకటించి బన్షీ అనే మారుపేరు ఇచ్చారు. 1996లో అతడు తన పేరును అజయ్ లాంబాగా మార్చుకుని ఉత్తరప్రదేశ్లోని బరేలీకి తరలివెళ్లాడు. అక్కడ ధీరేంద్ర తోమర్, దిలీప్ నేగిలతో కలిసి నేర గ్యాంగ్ ఏర్పాటు చేశాడు. వీరి మోడస్ ఆపరాండి ప్రకారం ట్యాక్సీలను అద్దెకు తీసుకుని డ్రైవర్లను ఉత్తరాఖండ్లోని ఒంటరి ప్రాంతాలకు తీసుకెళ్లి మత్తుమందు ఇచ్చి అపస్మారక స్థితిలోకి తీసుకొచ్చి గొంతు కోసి చంపేవారు. ఆ తర్వాత మృతదేహాలను అల్మోరా, హల్ద్వానీ, చంపావత్లలోని లోతైన లోయల్లో లేదా అడవుల్లో పడేసేవారు. దొంగిలించిన వాహనాలను నేపాల్ సరిహద్దులో అమ్మేవారు. 1999 నుంచి 2001 వరకు నలుగురు ట్యాక్సీ డ్రైవర్లను ఈ విధంగా హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. అయితే ఒక్క మృతదేహం మాత్రమే లభ్యమైంది. 2001లో న్యూ అశోక్ నగర్ పోలీస్ స్టేషన్లో నమోదైన హత్య కేసు తర్వాత అజయ్ పరారీ అయ్యాడు. 2008 నుంచి 2018 వరకు నేపాల్లో తన కుటుంబంతో నివసించాడు. అక్కడ స్థానిక మహిళను వివాహం చేసుకున్నాడు. 2018లో డెహ్రాడూన్కు తరలివెళ్లాడు. ఈ కాలంలో అతడు నేర కార్యకలాపాలను కొనసాగించాడు. 2020లో ఒడిశా నుంచి ఢిల్లీ సహా ఇతర ప్రాంతాలకు గంజాయి సరఫరా చేసే గ్యాంగ్లో చేరాడు. 2021లో ఢిల్లీలోని సాగర్పూర్ పోలీస్ స్టేషన్లో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద, 2024లో ఒడిశాలోని బెర్హాంపూర్లో జ్యువెలరీ షాప్ దోపిడీ కేసులో అరెస్టయ్యాడు.
ఈ రెండు కేసుల్లో బెయిల్పై విడుదలైనప్పటికీ తన నేర చరిత్రను దాచిపెట్టాడు. 2025లో ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్ జట్టు సాంకేతిక, మానవ సమాచారం ఆధారంగా అతడిని ట్రాక్ చేసి పాటియాలా హౌస్ కోర్టు వద్ద ఎన్డీపీఎస్ కేసు విచారణ సందర్భంగా అరెస్టు చేసింది. అతడి సహచరులైన ధీరేంద్ర తోమర్, దిలీప్ నేగిలు 2007లో ఒక హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నారు. అయితే మరో సహచరుడు ధీరజ్ పరారీలో ఉన్నాడు. అదనపు వివరాలు: పోలీసుల విచారణలో అజయ్ లాంబా హత్యలకు ముందు డ్రైవర్లకు మత్తు పదార్థాలు కలిపిన ఆహారం లేదా నీరు ఇచ్చేవాడని తెలిసింది. ఒక సందర్భంలో జైపూర్ నుంచి ఆనంద్ విహార్కు టాక్సీ అద్దెకు తీసుకున్నప్పుడు హత్య సమయంలో ఒక సహప్రయాణికుడు బతికి బయటపడి ధీరేంద్ర, దిలీప్లను గుర్తించాడు. కాని అజయ్ తప్పించుకున్నాడు. అతడు నేపాల్లో దాదాపు ఒక దశాబ్దం పాటు తన గుర్తింపును మార్చుకుని జీవించాడు. ఈ ఘటన టాక్సీ డ్రైవర్ల భద్రతపై ఆందోళనలను రేకెత్తించింది మరియు ఢిల్లీ, ఉత్తరాఖండ్ పోలీసులు ఇతర గుర్తించని బాధితుల కోసం దర్యాప్తు కొనసాగిస్తున్నాయి. జాగ్రత్తలు, సలహాలు: టాక్సీ డ్రైవర్లు ప్రయాణికుల గుర్తింపును ధృవీకరించుకోవాలి మరియు రిమోట్ ప్రాంతాలకు వెళ్లే ముందు కుటుంబం లేదా సహోద్యోగులకు సమాచారం ఇవ్వాలి. రైడ్ షేరింగ్ యాప్ల ద్వారా బుక్ చేసిన ట్రిప్లలో జీపీఎస్ ట్రాకింగ్ను ఆన్ చేయాలి. అనుమానాస్పద ప్రవర్తన గమనించినప్పుడు వెంటనే 100కు కాల్ చేయాలి. డ్రైవర్లు ప్రయాణికులు ఇచ్చే ఆహారం లేదా నీటిని తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. సమాజంలో టాక్సీ డ్రైవర్ల భద్రత కోసం అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. పోలీసులు ఒంటరి ప్రాంతాల్లో రోగ్ కార్లను తనిఖీ చేయడం, సీసీటీవీలను ఏర్పాటు చేయడం ద్వారా నేర నియంత్రణను బలోపేతం చేయాలి. ఒంటరిగా నివసించే వ్యక్తులు తమ నేర చరిత్రను దాచిపెట్టే అవకాశం ఉన్నవారితో సన్నిహితంగా ఉండకుండా జాగ్రత్త వహించాలి.